మేము చేసేటటువంటి సంక్షేమ పథకాలకు మీరు జోడించి మేము 10,000 ఇస్తేటటువంటి రైతు బంధుకు 15,000 ఇస్తామని, 5,000 ఎక్కువ చేసి ఇస్తామని మీరు మాట ఇచ్చినారు. మరి డిసెంబర్ 9 నాడే వస్తాయని చెప్పినారు. మరి పంట వేసిన తర్వాత ఇంటికి పంట వస్తా ఉంది, ఇప్పటి వరకు రైతు బంధు దిక్కులేదు. మరి వీరు కూడా ముఖం పైన వేసుకొని ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా కూడా కేసీఆర్ గారు ఇచ్చేటటువంటి 10,000 వీరికి దిక్కులేదు. ఇంకా కూడా ఆ 15,000 ఎప్పుడు ఇస్తారో, రైతు భరోసా ఎప్పుడు ఇచ్చేది వాళ్ళకే తెలియదు. ఈరోజు రైతులు బాధపడతా ఉన్నారు. మనకు పెట్టుబడి సాయం కింద రావాల్సినటువంటి రైతు బంధు అందరికీ రాలేదని బాధపడతా ఉన్నారు. పంట రుణమాఫీ 2 లక్షలు డిసెంబర్ 9 నాడే చేస్తామన్నారు, ఇప్పటి వరకు చేయలేదు అనే కోపంలో రైతులు ఉన్నారు. ఈరోజు కరెంటు కష్టాలు చూస్తే కాంగ్రెస్ వస్తే కరెంటు కష్టాలే వస్తాయి అని మేము చెప్పినటువంటి మాట నిజమయ్యే విధంగా ఈ రోజు రైతులందరూ కూడా బాధపడతా ఉన్నారు. కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో పరిస్థితి, ఆ ఉన్నప్పుడు కూడా లో వోల్టేజ్ వల్ల మోటార్లు కాలుతా ఉన్నాయి. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి రైతుల బాధలు కష్టాలు అర్థమవుతలేవా? మరి ఒక్కసారి మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. మరి ఈ మండలంలో మరి మంగళూరు నరసింహరావుపల్లిలో అటు వరి కానీ ఇటు జొన్న పంట కానీ మొన్న వచ్చినటువంటి గాలికి వానకు అడ్డం పడ్డాయి, నష్టం జరిగింది. మరి ఆ నష్టపోయినటువంటి రైతులను ఆదుకునే విధంగా ఇన్పుట్ సబ్సిడీయా లేకపోతే నష్టపరిహారమా ఏ విధంగా ఆదుకుంటారో మా హరీష్ రావు గారు డిమాండ్ చేసినట్టు ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని రైతుల తరఫున ఈ జుక్కల్ నియోజకవర్గంలో ఏదైతే రైతుల పంటలు నష్టం జరిగిందో అంచనా వేయించి ప్రతి ఒక్క రైతుకు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.